మొన్న సోమవారం అర్ధరాత్రి మన పర్చూరులో జరిగిన పెను అగ్ని ప్రమాద సంఘటన మన పర్చూరు నియోజకవర్గంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటు ఎంత అవసరమో, ఎంత ముఖ్యమో జరిగిన ఈ పెను ప్రమాదం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. జరిగిన సంఘటన నిజంగా చాలా బాధాకరం. ఇంట్లో అదమర్చి నిద్రపోతున్న వేళ ఒక్కసారిగా ఎగిసిపడిన అగ్నికీలలో కళ్ల ముందే కన్నబిడ్డల శరీరాలను దహించి వేస్తుంటే ఆ కన్న తల్లి ఎంత బాధపడిందో. అదే సకాలంలో మనకు అందుబాటులో మన నియోజకవర్గ కేంద్రంలో ఫైర్ స్టేషన్ ఉండుంటే ఖచ్చితంగా ప్రమాద తీవ్రత తగ్గుండేది. అసలే మనది వ్యవసాయ ఆధారిత ప్రాంతం. రైతులు పండించిన వాణిజ్య పంట స్థానిక కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ చేసుకుంటూ ఉంటాం. అలాగే అనేక విద్యా సంస్థలు, పరిశ్రమలు కూడా ఉన్నాయి. ఏదైనా జరగరాని సంఘటన జరిగితే ఒంగోలు, చీరాల, చిలకలూరుపేట నుండి ఫైర్ ఇంజిన్ రావాల్సి ఉంటుంది. ఈలోపుగా జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అదే మన నియోజకవర్గంలో అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేస్తే వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని ప్రమాద తీవ్రతను చాలా వరకు అరికట్టే అవకాశం ఉంటుంది. ఇటీవల స్థానిక శాసనసభ్యుడు ఏలూరి సాంబశివరావు గారు హోంమంత్రి వంగలపూడి అనిత గారిని కలిసి అగ్నిమాపక కేంద్రం ఏర్పాటుకు చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. త్వరలోనే మన నియోజకవర్గంలో అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు దిశగా అడుగులు పడతాయని ఆశిద్దాం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకూడదని కూడా ఆశిద్దాం.